ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాలక్ష్మి, విహారీ, సహస్ర ముగ్గురు కలిసి ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. అప్పుడు కనక మహాలక్ష్మి, విహారీ ఇద్దరు కూడా ఇంటి ముందు వేసిన ముగ్గు ముగ్గులో రంగును తొక్కుతారు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి కాలికి కుంకుమ, విహారీ కాలికి పసుపు అంటుతుంది. ఇద్దరు కూడా కుంకుమ పసుపు అడుగులను ఒకరి తర్వాత ఒకరు వేసుకుంటూ వెళ్తూ ఉంటే సహస్ర చూస్తుంది. ఆగు లక్ష్మి అని చెప్పి గట్టిగా సహస్ర అరుస్తుంది. దాంతో కుటుంబ సభ్యులంతా కూడా బయటికి వస్తారు. ఇకపై ప్రతి క్షణం ఈ లక్ష్మి నా జీవితంలో ఉంటుందేమో అనిపిస్తుంది, ఈ లక్ష్మి నా జీవితాన్ని లాగేసుకుంటుందేమో అనిపిస్తుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. నువ్వు అంటున్న దానికి అర్థము లేదు, ఆధారము లేదు అని విహారీ అంటూ ఉంటాడు. ఒకసారి నువ్వు లక్ష్మికి గాజులు కొనిచ్చావు, మరొకసారి తనకు తెలియకుండా తను నిన్ను ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడింది. ఇప్పుడేమో ఒకసారి వెనక్కి తిరిగి చూడండి అని సహస్ర చెప్పడంతో విహారీ, కనక మహాలక్ష్మి వెనక్కి తిరిగి చూస్తారు. అప్పుడు విహారీ పసుపు అడుగులు, కనక మహాలక్ష్మి ఎరుపు అడుగులు కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూసి విహారీ, కనక మహాలక్ష్మి షాక్ అవుతారు. ఆరు అడుగులు ముగిశాయి, ఇంకొక అడుగు పడితే వాళ్ళిద్దరిది సప్తపది ముగిసిద్ది అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో పద్మాక్షి కోపంగా కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి విహారీ ముందే కనక మహాలక్ష్మి చెంప పగలగొడుతుంది.